Telangana ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీ ప్రకారం బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. ఉచిత బస్సు ప్రయాణాన్ని మహిళలు భారీగా వాడుకుంటున్నారు. ప్రస్తుతం మహిళలకు ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణ అవకాశం ఉంది. ఇక సిటీ బస్సుల విషయానికి వస్తే ఆర్డినరీ మెట్రో ఎక్స్ప్రెస్లో ఉచిత ప్రయాణం చేయవచ్చు. ఉచితం ఉంది కదా అని చాలా మంది మహిళలు అనవసరంగా బస్సుల్లో ప్రయాణిస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా దూరం వెళ్లే ఎక్స్ప్రెస్సుల్లో ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నట్లు వార్తలు వచ్చాయి. దీంతో ఆర్టీసీ అధికారులు మహిళలకు విజ్ఞప్తి చేశారు. అనవసరంగా ఎక్స్ప్రెస్లు ఎక్కొద్దని కోరారు. పల్లె వెలుగు బస్సులు వాడుకోవాలని సూచించారు. అయితే మహిళలకు ప్రత్యేక బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణం కల్పించారు. మొన్న సంక్రాంతికి ప్రత్యేక బస్సుల్లో కూడా మహిళలు ఉచితంగా ప్రయాణించారు. ఈసారి Medaaram కు కూడా ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడపనుంది. ఈ ప్రత్యేక బస్సుల్లో ఉచిత ప్రయాణం ఉంటుందని చాలా మంది భావించారు. కానీ ప్రత్యేక బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని తొలగించి ఛార్జీలు వసూలు చేయాలని ఆర్టీసీ అధికారులు ప్రతిపాదించారు. ఇటీవల రవాణా శాఖ బడ్జెట్పై చర్చించడానికి deputy CM finance minister Mallu Bhatti Vikramarka, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఆర్టీసీ ఉన్నతాధికారులు భేటీ అయ్యారు. ప్రత్యేక బస్సులో ఛార్జీలు వసూలు చేయడం వల్ల కాస్త ఆదాయం పెరుగుతుందని అధికారులు ప్రతిపాదించారు. భట్టి అధికారుల ప్రతిపాదనను తిరస్కరించారు. మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాల్సిందేనని స్పష్టం చేశారు. Medaaram సహా ఏ జాతరకైనా మహిళలకు ఛార్జీలు వసూలు చేయొద్దని స్పష్టం చేశారు. ఆ ఖర్చు ప్రభుత్వమే భరిస్తుందని తేల్చి చెప్పారు. ఆర్టీసీ Medaaram జాతరకు భారీగా ప్రత్యేక బస్సులు నడపనుంది. ఫిబ్రవరి 18 నుంచి 25 వరకు ఈ ప్రత్యేక బస్సులు నడవనున్నాయి. Medaaram జాతర కోసం ఆర్టీసీ 6000 ప్రత్యేక బస్సులు నడపనుంది.